ఆ వాళ్ళు నీ గురించి ఎప్పుడన్నా బ్యాడ్గా అనుకున్నప్పుడు నీ ఫీలింగ్ ఏమైంది? అంటే వాళ్ళని నువ్వు చాలా ట్రస్ట్ చేసి ఉంటావు.
బ్యాడ్గా అనిపించింది.
మీ లవ్ లో నీకు మోస్ట్ సాడెస్ట్ పార్ట్ అంటే దీనివల్ల నేను బాగా బాధపడ్డా అనేది? బాధ ఉంటుంది.
మన పక్కన ఉన్నా లేకపోయినా మనం ఇచ్చే ప్రేమ మనకి ఇస్తూనే ఉండాలి అంతే. నేను ఎక్స్పెక్ట్ చేసాను అంతే. అనుకుంటాం మన- మనకు కావాల్సిన మన లైఫ్లోనే ఉండాలనుకుంటాం. సో అక్కడ చాయిస్ లేనప్పుడు మనం ఏం చేయలేం కదా.
మోస్ట్లీ ఏంటంటే ఏ రిలేషన్షిప్లో అయినా సరే ఎక్కువ నమ్ముతేనే మోసపోతాం, ట్రస్ట్ చేస్తేనే నా మోసపోతాము.
ఎక్కడ ఉన్నా, మనం ఏ సిచ్యువేషన్లో ఉన్నా, ఏ పొజిషన్లో ఉన్నా సరే మనకంటూ స్టాండ్ తీసుకోవాలి.
రిలేషన్ లోనే ఉంది. అది ఒక కైండ్ ఆఫ్ ట్రస్ట్. మా నా లైఫ్ నా దృష్టిలో ట్రస్ట్ అంటే అది.
సైలెంట్గా కార్ వేసుకుని మణికొండ వెళ్ళిపోతా. ఎందుకు? ఒకవేళ నేను ఏమైనా దాన్ని బాధ పెట్టిస్తానేమో మాటలతో, నాకు అది నచ్చదు ఒక అమ్మాయిని తిట్టడం అన్న.
ఏమో వాడంత ఈజీగా వదిలేటట్టు నేను వదలలేకపోతున్నాను.
మునపటిలా లేవంటూ కొందరు నిందిస్తూ ఉంటే నిజమో కాదో స్పష్టంగా.
అయ్యో నేను Naini ఈ month లో పెళ్లి చేసుకోబోతున్నాం అమ్మా. So hi hello guys, welcome back to our channel.
So ఇది
కాదు, ఈ బ్యాగ్ చూపియకు మాకు.
అరే చూపారా, లేచిపోతలేరా అయ్యా ఒక నిమిషం.
ఎవరితో?
ఈయనే ఉంది కదా.
ఇక్కడే ఉంది, లేచిపోతా అంటున్నావా?
మా- మా-
చూపిస్తున్నాడా? నాకేగా చూపిస్తున్నాడు.
ఏం చేస్తావు అయినా? చూడు మళ్ళా నువ్వు కూడా.
ఏయ్.
అబ్బో నీ అమ్మ గొప్పదే, అందం పోగేసి కన్నదే అబ్బో అబ్బో అబ్బో.
ఏయ్. సో ఈ వీడియో ఆల్రెడీ ఓల్డ్ వీడియో లానే ఉండొచ్చు కదా.
ఏది పడితే అది మాట్లాడు.
మస్తు మాట్లాడేస్తున్నాడు, ఫ్రీ అయిపోతుండు.
సారీ సారీ, కట్ చేసి.
ఏ ఏం కట్ చేయకు వంశీ, ఇగో ఇగో ఈయన వార్నింగ్
ఏది కట్ చేయడం లేదు, అన్ని పెట్టండి. ఏయ్, ఏది కట్ చేసినావు అనుకో, నీ నీ ఛానల్ కట్ చేస్తా.
సో గైస్ ఇది అందరూ ఆల్మోస్ట్ చేసి ఉంటారు, బట్ కొత్తగా చేద్దాం అనుకుంటున్నా, అందుకే చేస్తున్నా.
నువ్వు తమాషా
అరే, మస్తు free అయిపోతున్నారు.
అందరూ చేసిర్రు.
ట్రై చేస్తుండు కదా.
చాలా మంది try- చాలా మంది చేసిర్రు ఇది, చాలా సార్లు చేసిర్రు కూడా.
అట్లా చెప్పు.
సో ఇది కొత్తగా ట్రై చేద్దామని కొత్త క్వశ్చన్స్ తో వచ్చిన. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే నేను కూర్చొని ఈ గేమ్ లో వీళ్ళే కూర్చుంటారు అందరూ.
లేచిపో మరి వచ్చాక.
నేను లేచిపోతారా నీ అమ్మాయి, టార్చర్ ఎక్కువ నాకు. ఛీ. సో ఇటు ఇటురా. So actual truth or dare అనమాట, ట్రూత్ ఆర్ డేరే, బట్ నేను అడుగుతా ఇలాంటి క్వశ్చన్స్. దీంట్లో డేర్ ఉండదు, ఓన్లీ లైక్ చెప్పాలి, ట్రూతే చెప్పాలి.
ఎందుకు ఓన్లీ ట్రూత్ గేమ్ అను.
అరే డేర్ మీరు చేస్తాడు నాకు ప్రాబ్లం లేదురా, చేస్తావా చెప్పురా. అరే ఆ truth or dare only dare నాగాడుకుంటది.
ఈయన చేస్తాడన్నా.
Okay నీకు మౌనికి ఫోన్ చేయించి వాడిని.
అవన్నీ ఉండవు, ఎందుకు?
సో రూల్స్ ఫర్ ఆల్ లేవు, నీ ఒకటికే. సో క్వశ్చన్స్ నేను ఒక్కనే అడుగుతా అనమాట, అది కూడా లవ్ గురించి అడుగుతా. So start.
Single చింతకాయలు ఏం చేయాలి?
సింగిల్ అయినా లవ్ గురించి తెలియదా నీకు?
ఒపీనియన్స్ చెప్పాలా?
One minute, wait second wait second wait second. Jinnu చెప్పింది కదరా, ఎవడ్రా నువ్వు తిప్పరా.
తిప్పాలా?
తిప్పరా మీసం.
ఫోన్ ని కాదు, దాన్ని తిప్పు.
అరే నువ్వు మస్తు ప్రేమ ఉందిరా రే, నైట్ వీడియో
నాకు వస్తే నీ అక్- అది బాయ్ చూసా?
ఆ, నైన్. ఆ, ఇందు.
నీకు Naini.
Naini.
Naini వచ్చిందా?
ఆ, నైనికి ఫోన్. ఇది Naini తీసుకో.
Naini.
చూసుకోమలా చూసుకోమలా.
దారా క్లోజ్ రారా.
Close up.
చూసుడేం లేదే, లవ్ గురించి అడుగుతా. లవ్ గురించి ఒపీనియన్ అంటే లైక్ నేను అడిగేదానికి ఒపీనియన్ చెప్పాలంతే.
ఆ, చెప్పు.
నీ లైఫ్ లో నార్మల్ ఇప్పుడు నీకు ఎన్నో పాస్ట్లు ఉంటాయి మనకి.
ఎన్నోనా?
అంటే పాస్ట్లు
మనకి మనకి అంటే నీకు ఉన్నాయా?
నువ్వు ఏదిరా ఇంటర్వ్యూలకి వెళ్తున్నావు?
అరే బాయ్.
ఇప్పుడు ఆ పాస్ట్ ఉంటుందా?
ఉమ్,
ఆ వాళ్ళు నీ గురించి ఎప్పుడన్నా బ్యాడ్ గా అనుకున్నప్పుడు నీ ఫీలింగ్ ఏమైంది? అంటే వాళ్ళని నువ్వు చాలా ట్రస్ట్ చేసి ఉంటావు.
ఉమ్.
అరే మజాక్ చేయకపోయి మంచి వీడియో కొడదామంటే ఆ, వాళ్ళు నీ గురించి బ్యాడ్ అన్నప్పుడు నీకు లైక్ ఏమని ఫీల్ అయ్యావు?
అంటే నా గురించి-
ఎందుకు వాళ్ళని అంత అంత ట్రస్ట్ చేసినా కదా వాళ్ళు నా గురించి ఎట్లా చెప్పగలిగారని.
అవును, ట్రస్ట్ చేస్తేనే కదా మోసపోతాం.
అవునే, అదే లైక్ నువ్వు ఎట్లా ఫీల్ అయినా వాళ్ళు మోసం చేసినప్పుడు అంటున్నా. బ్యాడ్ గా ఫీల్ అయినా వాళ్ళకి
బాధ అనిపిస్తది. ఏడు చెప్తున్నా.
ఏం బాధ చెప్పు.
నువ్వు ఎలా ఉండాలనుకున్నావు అది ఎలా అయిందని చెప్పు అంటున్నా.
చెప్తున్నా.
ఇది ఆయన ఏం ఎక్స్పెక్ట్ చేస్తుండే తెలుసా?
నేను ఏం ఎక్స్పెక్ట్ చేయలేరా?
సీరియస్ గా ఉండాలి కొన్ని. మీరు సీరియస్ చేసి మేము కామెడీ చేస్తాం, మీరు సీరియస్ గా
అంటే మోస్ట్లీ ఏంటంటే ఒక జోన్ క్రియేట్ చేసుకుంటాం కదా, అది పాస్ట్ లవ్ పరంగా అయినా సరే, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ పరంగా అయినా సరే, ఆ, ఇంకా ఫ్యామిలీ పరంగా, ఫ్యామిలీ అంటే అది వేరు. ఈ దాంట్లో మనం ఒక కొంతమందిని సెలెక్టివ్గా చేసుకొని అందుట్లో మనం మాత్రమే ఉండాలి అని అనుకుంటాం కదా. కానీ కొంచెం కొంచెం మన గురించి బ్యాడ్గా చెప్పడం, మనం మోసం చేసేటప్పుడు అరే ఏం చేయకపోయినా మనం ఎన్ని ఎఫర్ట్స్ పెట్టినా కూడా మనం లాస్ట్కి ఇట్లా అయిపోయినాం కదా అని చెప్పి ఎండ్ ఆఫ్ that ఒక ఏమి ఒకదాన్నే ఒక్కదాన్నే చేస్తారు అని చెప్పేసి అని ఎక్స్పెక్ట్ చేయం. కాబట్టి మోస్ట్లీ ఏంటంటే ఏ రిలేషన్షిప్లో అయినా సరే ఎక్కువ నమ్ముతేనే మోసపోతాం, ట్రస్ట్ చేస్తేనే నా మోసపోతాము. కాబట్టి ఎవరిని నమ్మొద్దు అనేది ఒక బ్లైండ్గా ఫిక్స్ అయినా. ఇంకా
thank you. Next తిప్పు.
తిప్పాలా?
నీ అమ్మ ఇటు తిప్పితే ఈడికి రావట్లేదు, వాడు వేరే వాడికి
కాదు బరాబర్ ఓ, నాని గారు.
నాని అన్న.
వీడు చచ్చిపోయాడు.
నాని గారు నేను అడగాల?
అడుగు.
వద్దులే పబ్లో.
అరే నాని, ఏయ్. ఎన్ని జోకులేనారా?
నీ పబ్బుల విషయాలు తీసుకో.
ఆ, ఇప్పుడు నార్మల్గా దాని దగ్గర నుండి నువ్వు ఒకటి ఆ, నేర్చుకోవాలంటే ఏం నేర్చుకుంటావు?
ఏముండవు ఎవరి దగ్గర నుంచి?
హిందూ దాని అంటే మరి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ గురించి అడుగుతావు అసలు నీ గురించి అడుగుతారా?
దాని దగ్గర ఏముంది నేర్చుకోనీకి? దానికి
అరే నువ్వు ఎందుకురా అరే చెప్పురా.
నేను నా ఫ్రెండ్ అందరూ తొక్కేస్తున్నారు.
నేర్చుకోవాలని చెప్పంటే ఇంకా ఆ అమ్మాయి చిన్నపిల్ల కాబట్టి ఇంకా నేనే నేర్పిస్తాను.
నార్మల్ గా ఈ చిన్న వయసులోనే చాలా కష్టపడుతుంది కదా, దాని గురించి నువ్వు చెప్పంటారా? మెచ్యూరిటీ కానీ
మెచ్యూరిటీ అంత లేదే కానీ కానీ కష్టపడుతుంది. వాళ్ళ ఇంట్లో చూసుకుంటది. ఇప్పుడు నేను I think so వచ్చి ఫోర్ ఇయర్స్ అవుతుంది, నేనే చూసుకోలేకపోతున్నా. బట్ తను బట్ బట్ ఏంటంటే నేను ఇంతవరకు చూసుకోలేదు. బట్ ఆ పిల్ల ఇప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో చూసుకుంటుంది. వాళ్ళ మమ్మీకి కానీ వాళ్ళ డాడీకి కానీ కొంచెం హెల్ప్ చేస్తుంది, మనీ పరంగా కానీ వాళ్ళ నానమ్మకి కానీ అంటే హెల్ప్ చేస్తుంది. దాని విషయంలో మాత్రం నేర్చుకోవాలనిపిస్తుంది.
ఓకే, నెక్స్ట్ తిరుచును.
నేను తిప్పన్నా
ఎవరో
నాకు రావద్దు ప్లీజ్.
మోడల్
అంటే పక్క పక్క ఒకరి ఒకరికి తెలుసేమో.
మీ మీ లవ్ లో నీకు మోస్ట్ సాడెస్ట్ పార్టీ అంటే దీనివల్ల నేను బాగా బాధపడ్డా అనేది?
వాడు తాగడం.
ఛీ, నీ అమ్మ ఇంత సింపుల్ చెప్పింది.
అవును, వాడు తాగడమే నాకు బాగా.
ఓకే, కమాన్ జిన్సిస్ కెరియా, వన్ వర్డ్ ఆన్సర్. మళ్ళా మళ్ళా లేలే, ఇది లేలే.
తినలే.
పెద్ద మంచి నువ్వు నువ్వు బాయ్. ఇప్పుడు
చెప్పు ఇప్పుడే.
ఎందుకు నీకు ఇంత
అరే నువ్వు అడుగురా నా బదులు ప్లీజ్. లవ్ గురించి అడుగు, వేరే చెత్త అంతా.
లే లే నువ్వే అడుగు, వాడు ఎట్లా అడుగుతాడు?
లవ్ అనగానే మొహం వాలిపోయింది.
బాయ్ ఇప్పుడు ఇది సిచ్యువేషన్ అయింది కదా అట్లా రింగులు అడిగిరు. నువ్వు లీక్ చేసినావు, నీకు తెలియలే, నీకు గుర్తులేదు. సో ఒక ఒక అబ్బాయిగా ఎంగేజ్మెంట్ చిన్ను, ఒక ఒక అబ్బాయిగా నువ్వు అంటే లైక్ నువ్వు ఆ అమ్మాయికి ప్యూర్ లవ్ ఇవ్వాలని అనుకుంటావు కదా, ఆ అమ్మాయి ఇప్పుడు వేరే వేరే వాళ్ళు అట్లా ఎంగేజ్మెంట్ అయిపోవడం వల్ల నీ హార్ట్లో ఫీలింగ్, హార్ట్ హెవీ ఇట్లా అయితే కదా మనకి బాయ్స్కి జనరల్ అట్లా నీ ఫీలింగ్ చెప్పు.
మంచి తాగుతాడు,
మాకు తెలుసు, మా స్టోరీలు మాకు తెలుసు, మేము చూస్తుంటాం. చెప్పు బాయ్.
బాధ ఉందా?
బాధ ఉంటుంది.
మన పక్కన ఉన్నా లేకపోయినా మనం ఇచ్చే ప్రేమ మనకి ఇస్తూనే ఉండాలి అంతే. నేను ఎక్స్పెక్ట్ చేసాను అంతే. వాళ్ళు మనతో లైఫ్ లాంగ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, బట్ మనం ఇచ్చే ప్రేమ ఎప్పుడు ఇస్తూనే ఉండాలి అంతే. ఇంకా
అంతే. ఇంకా నువ్వు నార్మల్ నీ బాధ ఏం చెప్పుకో వీడికి.
బాధ ఏం చెప్పుకుంటే ఇప్పుడు మనం ఉండాలని అనుకుంటాం, మన మనకు కావాల్సిన మన లైఫ్లోనే ఉండాలనుకుంటాం. సో అక్కడ చాయిస్ లేనప్పుడు మనం ఏం చేయలేం కదా.
నా వైపు దేవుడు ఉన్నాడు, మీ వైపు జనాలు ఉన్నారు.
అయినా రాకపోయినా వానికి లాస్ట్ వానికి ఒక క్వశ్చన్ ఇస్తా వానికి సపరేట్. తిప్పి తిప్పి తిప్పి.
వైషు.
ఏ మళ్ళా తిప్పుదు.
వయసు నువ్వు తిప్పే, నువ్వేం చేస్తున్నావు?
ఒకవేళ ఇట్లా ఆగింది అనుకో, నెక్స్ట్ ఎవరు ఉంటారో వాళ్ళకి వెళ్తారు.
ఆ, సరే ఆ, సరే కానీ అటు కూడా తిప్పుతా మళ్ళా.
ఇక నేను వాళ్ళ జున్ను నీది అవ్వలేగా.
నీది నేను ఉంది మధ్యలో.
మరి
మనం లైట్ అయితే
వయసు నార్మల్ లవ్ అంటే నీకేంటి అంటే లైక్ ఎట్లా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తావు?
ప్రేమ.
What does love mean to you అంతే.
ఓకే, లవ్ అంటే యాక్చువల్గా ఏంటంటే అండర్స్టాండింగ్ ఉండాలి. నా ఒపీనియన్లో అండర్స్టాండింగ్ ఉండాలి, ట్రస్ట్ అనేది ఉండాలి. మనం ఎక్కడున్నా, మనం ఏ సిచ్యువేషన్లో ఉన్నా, ఏ పొజిషన్లో ఉన్నా సరే మనకంటూ స్టాండ్ తీసుకోవాలి. ఈవెన్ మనం రాంగ్ అయినా సరే అందరి ముందు మనల్ని రాంగ్ అని ప్రూవ్ చేయకుండా ఆ, తనకి నేనున్నాను ఆర్ఎల్స్ వాడికి నేనున్నాను అనుకుంటూ స్టాండ్ తీసుకోవాలి. పర్సనల్గా ఏమైనా ఉంటే బయట బయట లైక్ పబ్లిక్లో కొట్టుకోవడం కాదు, బై పబ్లిక్లో చెప్పుకోవడం కాదు. ఒకరిని ఒకరు బ్యాడ్ చేసుకుంటే అందరి ముందు బ్యాడ్ అయిపోతాం. సో నాకు లవ్ లేరు కాబట్టి ఇది నా ఒపీనియన్. ఏదైనా ఉంటే పర్సనల్గా ప్రైవేట్గా చూసుకోవాలి. సో గైస్, ఇంతకంటే నేనేం చెప్పలేను.
తిప్పు తిప్పు తిప్పు. కెరియా don't love.
అంటే నాకు కేక్ కటింగ్ the గుర్తొచ్చింది.
ఏమైంది అడగాల? మేము ముగ్గురు అడిగేస్తాం, ఆపేద్దామా?
నేను తిప్పుతా ఇద్దా. అటు రా, అటు తిరగట్లే.
సీరియస్ గా ఉన్నాను, జోక్ చే క్వశ్చన్స్ చదువుకుంటుంది నువ్వు.
మరి అడుగుతారా క్వశ్చన్ అంటే? మరి చూసి అడగాల.
నేను తిప్పుతా ఇద్దా.
నాలెడ్జ్
అటు తిరగట్లే.
నా కోసం అమ్మ టిమ్మా డాష్.
ఏ డిమ్మ డాష్ అయినా
జిన్ను, ట్రస్ట్ అనేది ఓ రిలేషన్షిప్ లో నీకు ఎంత ఇంపార్టెంట్? అరే సారీ సారీ, my mistake.
కళ్ళలో నీళ్ళు
చెప్పు పర్లేదు.
అస్సలు రావు. ఒక మనిషి ఎన్ని తప్పులు చేసినా సరే మారుతాడు కదా అని చెప్పి ఉండడం కూడా ఒక ట్రస్టే. నువ్వు మెయిన్ గా మౌని చాలా గ్రేట్. నాగన్న చాలా మంది అమ్మాయిలతో దొరికినా సరే మారుతాడు కదా అని చెప్పి ఆ, మౌని ఇంకా తనతో రిలే ఛాన్స్లు ఇస్తూనే ఉంది, తనతో రిలేషన్ లోనే ఉంది. అది ఒక కైండ్ ఆఫ్ ట్రస్ట్. మా నా లైఫ్ నా దృష్టిలో ట్రస్ట్ అంటే అది.
అన్ని ఫేక్.
ఇవన్నీ నిజాలే గైస్, ఇవన్నీ నిజాలే. కావాలంటే మౌనిని మీరు అడగండి.
అడగండి.
Come on, next turn turn. సరే నాగాలే.
నాగా.
నాగన్న ఎందుకైతే అట్లా వస్తది.
అరే ఊగా అన్ని అన్ని లొల్లిలు అవుతుంటాయి కదా, అన్ని లొల్లిలు.
ఫస్ట్ ఫస్ట్ మళ్ళీ
అయ్యో పట్టు.
నవ్వుపియకు.
Very interested.
నవ్వుపియకు.
నీ నీకు లైఫ్ లో అన్ని అన్ని గొడవలు అవుతుంటాయి కదా, దాన్ని నేను సీరియస్ చేస్తుంటా. ఈడు ఓర్చుకునేది అందరు నాకు పేషెన్స్ ఎక్కువ ఉంటారు కానీ వీడికి చాలా ఎక్కువ నాకన్నా.
ఏంది కార్ తీసుకొని పోవడమా? అది పేషెన్స్
చాలా బెటర్ రా గొడవ పడకుండా.
యాక్చువల్గా అడిగే క్వశ్చన్ నాకు అర్థమైంది, నేను చెప్తా.
ఆ గొడవల నుండి నువ్వు పేషెంట్ ఎలా ఉండగలుగుతున్నావు?
ఆయన పేషెంట్ కాబట్టి పేషెన్స్ ఉండగలుగుతుండు.
సో అవును, మొన్ననే
ఒక మెసేజ్ చేసి ఫస్ట్ వెళ్ళిపోవాలన్నమాట.
ఎన్నో కానీ కానీ
అర్థం కూడా ఉంది కదా.
ఏ ఏం మాట్లాడుతున్నావు?
గొడవని పెంచుకోకుండా.
ఆ, చి- నేను అసలు నేను చెప్పని మీరెందుకు?
నువ్వు మాట్లాడుతున్నావు అందుకే వాళ్ళు మాట్లాడుతావు.
యాక్చువల్గా ఏంటంటే లవ్ అన్నాక చాలా గొడవలు వస్తాయి. నేను సీరియస్ చెప్తాను అవుతారు.
నువ్వు చెప్పు మరి, ఎందుకు గ్యాప్ ఇస్తున్నావు? నవ్వినా కూడా.
అవుతారు.
నే- అగ అగ బీజం పడింది నీకెందుకు? సారీ సారీ, రియల్ చెప్తున్నా. యాక్చువల్గా ఇద్దరు లవర్స్ మధ్యలో గొడవలు వస్తుంటే నేను ఎందుకు మౌనితో గొడవ ఆడుకో గొ- ఎక్కువ గొడవ ఆడకుండా ఏం చేస్తా అంటే సైలెంట్ అయిపోతా. అది వాగుతూనే ఉంటుంది. రేడియో మిర్చి ఎప్పుడన్నా చూసిరా అంటే రేడియో మిర్చి వన్ ఫోర్టీ సిక్స్ అంట అట్లా నన్ను తిట్టుకుంటూ పోతూనే ఉంటుంది. సో అప్పుడు మనం "ఉమ్, ఓకే సరే సైలెంట్గా ఉంటా. మా అయితే ఒక రెండు తిట్లు తిట్టేసి సైలెంట్గా కార్ వేసుకుని మనుకొని వెళ్ళిపోతా. ఎందుకు? ఒకవేళ నేను ఏమైనా దాన్ని బాధ పెట్టిస్తానేమో మాటలతో, నాకు అది నచ్చదు. ఒక అమ్మాయిని తిట్టడం అన్న కొట్టడం అన్న. నిజం చెప్తున్నా అన్నా, నిజమన్నా, ఎంత సీరియస్ చెప్తున్నా నమ్మట్లే.
సీరియస్ ఉంటుంది తెలుసా? నేను కూడా ఒక అమ్మాయిని ఎందుకు ఇబ్బంది పెట్టడం అన్ని ఆడి వరకు ఆపేసి అయిపోయేది.
కొట్టడం ఎందుకు, తిట్టడం?
కొట్టడము, తిట్టడం ఎందుకని
ఈయన అన్ని చేస్తాడు.
సరే ఒక నిమిషం, నేను ఒకవేళ చేసుంటే ఈ రోజు మౌని నాతో ఉండదు. నేను అవన్నీ చేయలే కాబట్టి మౌని నాతో ఉంటుంది.
కొట్టడానికి తిట్టడానికి కాబట్టి నువ్వు ఏం చేసినా భరిస్తుందామే.
సో నాకు నిజం చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను ఎప్పటికీ మౌనిని వదిలేసి అయితే మోసం చేయను. Mouni, I love you so much.
అంటే మౌనిని వదిలేసి మోసం చేయడంట కాదు, నీకు అర్థం కావట్లే.
ఒక్క నిమిషం.
మౌనిని వదిలేసి మోసం చేయడంట అంటే మౌనిని పెట్టుకొని మోసం చేస్తాడు.
మోసాలు, దొంగలు మోసాలు.
మౌని ఉందా? నేను అసలు మోసమే చేయను.
సరే ఇప్పుడు సరే ఒక డేర్
అందరూ దొంగల మూట గైస్.
అవును, నువ్వు
చెప్పాను. ఒక డేర్, ఒక డేర్. మార్నింగ్ ఫోన్ చేయి.
చేయరు.
నువ్వు చేయవు బ్రో.
అందరికి ట్రూత్.
నేను
నీకు నీకు ఓడి డేర్ అన్నావు కదా, డేర్ కావాలని.
మౌని స్విచ్ ఆఫ్ చేయి.
చెయ్యి చెయ్యి చెయ్యి.
ఆ, చేస్తా, ఏం కాదు, మేము మధ్య లవర్స్. మన నేను నీ తిన్ని గొడవలు ఆడతా, నిన్ను అసలు కొట్టని తిట్టాను కదా, అయినా కూడా గొడవలు ఆడతా ఏదో ఒకటి. అంటే అంటే I mean, చిన్న చిన్న మాటలకి నువ్వు చాలా హర్ట్ అయిపోతావు కదా, అయినా కూడా నువ్వు నేనంటే నీకు ఎందుకు అంత పిచ్చి?
నాకు అర్థం కాలే.
మౌని, నేను నేను అడుగు మౌని, ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో అన్ని గొడవలు అవుతాయి కదా, ఇన్ని గొడవలు అవుతాయి కదా, అయినా మీరు కలిసి ఉండడానికి రీజన్ ఏందని అడుగుతున్నాడు. వాడిని ఎందుకు వదిలిపెట్టావు నువ్వు అని.
నేనా ఏమో తెలీదు, వదిలిపెట్టిన.
ఎందుకు? అదే రీజన్ ఉంటది కదా.
వాడంటే ఇష్టం కాబట్టి.
వాడికి నువ్వు అంటే ఇష్టం లేదా? వాడు వదిలేసిపోతాడుగా మనకున్నా.
ఏమో వాడంత ఈజీగా వదిలేటట్టు నేను వదలలేకపోతున్నాను.
మునపటిలా లేవంటూ కొందరు నిందిస్తూ ఉంటే నిజమో కాదో స్పష్టంగా.
పట్టుకుంటావా గట్టిగా?
ఏం జరిగినా
చచ్చిపోతాడే మనం గట్టిగా పట్టుకుంటే.
ఎంతమంది వచ్చినా ఎంతమంది వెళ్ళిపోయినా సరే అసలు వదిలేదు.
ఏంటిదే?
ఎంతమంది వచ్చి పోయినా సరే మధ్యలో వచ్చి మధ్యలో బొడంకెలా పోతారు కానీ అస్సలు ఆ సమస్య లేదు.
నేర్చుకో చూసి ఉన్నావు.
నిన్ననే ఇచ్చిన క్లారిటీ, అందుకే ఆ మాటలు వస్తున్నాయి.
అయ్యా నీకు తెలీదా రీసెంట్ మ్యాటర్ జరిగింది? నేను చెప్తావా అయిపోయి నాకు ఫోన్ చేసి.
అన్న వచ్చినా ఏం ఉండదు, మధ్యలో వచ్చి మధ్యలో వెళ్ళిపోతారు.
క్లారిటీ ఇచ్చాడు బాయ్.
కాదు
మధ్యలో వచ్చినా మధ్యలో పోతారే.
నీకు ఒకటి చెప్పాలా?
చెప్పే.
అన్నయ్య, వాళ్ళు మధ్యలో వచ్చి మధ్యలోనే వెళ్తారు, కానీ వాడు నాకు ఒక నమ్మకం రా, వాడు ఎట్లయినా నన్ను వదిలేసి ఉండలేడు. ఎంత టార్చర్ పెట్టిన వాడు ఉంటున్నాడు అంటే వాడు నా మీద ప్రేమ ఉన్నట్టే కదా.
సరేనే
సరే
సరే bye, love you. Hello bye, love you.
సరే సరే bye.
Sir bye, love you too చెప్పు.
సరే లవ్ you too, bye.
అది ప్రేమ అంటే అండర్స్టాండింగ్ ఉండండి.
సో పెద్ద మనిషి అసలు అసలు మా పెద్ద మనిషి.
ఏముండదు.
సో డాడీ ఇప్పుడు నార్మల్గా అడగాల అన్ని అన్ని
ఏమైనా అడుగు,
ఏమైనా అడుగు,
అట్లా అన్నీ వస్తాం మళ్ళీ.
అన్నిటికీ ఆన్సర్లు ఉంటాయి.
అబ్బాయి ఇది తేడా ఉంటుంది ఇది. ఇప్పుడు జలసీ అవుద్ది కదా జనాలకి, నార్మల్ లవ్ లవర్స్కి ఇద్దరు ఉన్నప్పుడు జలస్ ఫీల్ అవుతారు. ఆ జలసీని ఎలా హ్యాండిల్ చేస్తారు?
నాకు గుర్తుంది.
ఇప్పుడు జిన్ను వేరే అబ్బాయితో కానీ ఎవరితో ఉన్నప్పుడు కానీ, లేదంటే నువ్వు వేరే అమ్మాయితో ఎవరితో ఉన్నప్పుడు జిన్ను జలస్ ఫీల్ అవుద్ది, దాన్ని ఎట్లా హ్యాండిల్ చేయొచ్చు?
ఒక
ఎవరు ఫీల్ అవుతారు?
నువ్వు ఒక అబ్బాయిగా ఒక అమ్మాయి వేరే ఫ్రెండ్స్ పరంగా ఎవరి పరంగా ఉంటే జెలస్ గా ఫీల్ అవుతావా అని అడిగిండు.
అవుతావా?
నేను ఎందుకు అవుతాను గాను, వాళ్ళు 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 ఇచ్చే లీనియన్స్ కి నేను అవుతా అంతే. మరి
కాదంటాడు అయితే అంటాడు ఏది మంచి
వాళ్ళు ఇచ్చే లీనియన్స్ కి.
ఇగో నార్మల్ గా ఉంటే అవ్వడంట, అదే మీద పడి పడి ఉండి మీద మీద కూర్చొని అట్లా ఉంటే జెలస్ ఫీల్ అవుతాడు.
అదే అట్లాంటిది ఎట్లా హ్యాండిల్ చేస్తావు అంటున్నా.
హ్యాండిల్ హ్యాండిల్ ఏం చేయలేం వంశీ దాన్ని.
హ్యాండిల్ ఏం చెయ్యడు.
బుధవారం కూర్చోవాలా?
నైట్ అయితే నీకు సిగ్గు లేదు, నువ్వు పెద్ద అది, నువ్వు పెద్ద
వద్దు ఇక పాస్.
సో
ఏముండదు Vamshi, నా మూసుకొని కూర్చోవాలా మొగన్ బతికే అది.
మొగన్ బతుకు కదా, ఆడదాని బతుకు అట్లా.
అవేముండదు, ఆడలు మొగలు ఏముండదు.
నిజం చెప్పాలంటే బతికే బతుకు.
బతుకు కోసమే బతుకు.
బతుకు కోసం బతకండి. సో గైస్, మా వాళ్ళ దగ్గర
వంశీ ఫస్ట్ నిన్ను అడగద్దా?
అడిగిరా, నేను అడుగుతా.
నేనేం నే- నాకు ఒకటి అర్థం కాదు, ట్రూత్ అదేరా?
ట్రూతేరా, ఆల్వేస్ ట్రూత్.
ట్రూతా? అయితే నేను డేరేస్తా.
నువ్వెందుకు ఇస్తావురా?
మీ మీ ఇంట్లో మీ మమ్మీకి ఫోన్ చేసి మేము ఈ మంతే పెళ్లి చేసుకుంటాం, నేను Naini, ఏమంటావు అమ్మా నాకు.
నాకు ప్రాబ్లం లేదు అమ్మా. అమ్మా. అయ్యో, నేను Naini ఈ మంత్ లో పెళ్లి చేసుకోబోతున్నాం అమ్మా. పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. ఆ, ఏమంటావు?
అదేంది, అన్న ఉన్నాడు కదా రా పెళ్లికి.
ఉమ్, ఇన్రా రే. ఆ, ఓకే, చెప్పమ్మా.
కానీ నువ్వు ఆగలేకపోతున్నావు అని చెప్పా చెప్పినా.
ఆ, సర్లే అమ్మా, నేను ఆగలేకపోతున్నా అమ్మా, నాగాడంటుండు. చెప్పమ్మా వాడికి, వాడికి ఒక సమాధానం చెప్పు.
నేను
అడగమన్నాడు క్వశ్చన్, అందుకని అడుగుతున్నా.
ఏ అన్న ఉన్నాడు కదా, అన్న పెళ్లి అయినా కానీ ఇది.
నేను అదే చెప్తున్నా అంటే అప్పటికెళ్ళి
అల్లరల్లరి చేసి యూట్యూబ్ లోన పెడదా.
రెండు మనసుల
పెళ్లి అంటున్నాడా? ఫస్ట్ నువ్వు చేసుకో.
ఆ, ఇదా ఫస్ట్ నువ్వు మా చెల్లెని అడిగేసుకో.
చేసుకుంటా అండి, ఇయ్యదే మిమ్మల్ని పిలుస్తా మంచిగా.
చెప్పమ్మా, బాగా చూసుకో అని చెప్పు మౌనిని.
ఆ బాగా చూసుకున్నానా, వాళ్ళ నాన్న లేడు కదా పాపం.
నాగార్జున
మీరే చూసుకోవాలి దగ్గరుండి.
వాళ్ళ
నేను నేను ఉండగా ఏం అవ్వదండి మౌనికి, నేను చూసుకుంటా.
ఆ అన్నగా వంశుడు, నువ్వు బాగా చూసుకోండి.
సరే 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 ఆంటీ.
సరే అమ్మా, ఉంటా.
సరే, భోంచేసిరా?
భోజనం చేయలేదమ్మా, తింటాం తింటాం. వీడియోలో ఉన్నాంలే, వీడియోలో ఉన్నాం, తింటాం తింటాం. మా వాళ్ళ లవ్ మీద మా వాళ్ళకు ఉన్న ఒక్కొక్క ఒపీనియన్ చూసిరు కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to
Vamshigaadi Muchatlu. Bye.